ఈరోజు శివరాత్రి అయిపోయింది. నిన్న రాత్రి 12:30 దాకా మేలుకున్నాం. అంతవరకు జాగ్రత్త చేయటం అంటే గ్రేటు. నెయ్యి వద్దులే, నెయ్యి నా కారపొడి వేసుకుందాం.
ఆ!
ఉదయాన్నే నిద్రలేసి టిఫిన్ చేయబోయేసరికి 10:15 అయింది టైము. ఈ లోపల మా ఇంటి ముందు కాకి వచ్చి కావు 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 అని నడుస్తుంది. వాటికి 8 గంటలకల్లా మేము పెడతాం టిఫిన్. ఈరోజు మాకు కూడా లేట్ అయింది. లేకపోతే 8:15 లేసాము. ఇంకా మా ఆవిడైతే ఇంకా ఉదయాన్నే టిఫిన్, ఊర్లో శివరాత్రి వెళ్ళింది కదండి. ఈరోజు హోటళ్ళు ఉండవు పెద్దగా నాకు తెలిసి, ఎందుకంటే రాత్రి అంతా జాగారం చేసి ఉంటారు కాబట్టి. అందుకని రాత్రే మినపప్పు నానబోసింది, వడలు చేసింది. ఈ వడల్లోకి కారం చట్నీ భలే ఉంటుందండి, ఉల్లిపాయ చట్నీ. చాలామంది జీవితం హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారంటే అందరికీ అన్ని సమస్యలు ఉంటాయి.
నెయ్యేసేనా?
వద్దు, మా ఉలకరిస్తుంది.
వద్దా? <chuckles> సరే.
ఇప్పుడు మా ఆవిడికి ఇదిగో ఈ చేతి మజిల్స్ కట్టేయండి, చాలా నొప్పిగా ఉంటుంది, మోకాలు నొప్పులు, మోకాలు నొప్పులు.
పైకి లెగవదు.
కానీ ఆమె రేపటి గురించి అంటే ఆందోళన చెందిద్ది అనమాట. ఆమె ఈ నొప్పులు ఎన్నున్నా సర్దుకుంటూ అట్లాగే పనిచేస్తుంది ఇంట్లో పనుల వరకు. అప్పటికి నేను సాధ్యమైనంత వరకు బయట టిఫిన్లు తెస్తుంటాను రాత్రిపూట.
ఇవాళ తెస్తానన్నాడు. ఊరంతా తిరిగి తీసుకొచ్చినా బాగుండదు. అందుకని వద్దయ్యా బయట తేవద్దు.
బయట తెస్తానంటే ఊరంతా తిరిగి రావాలి, పైగా అలా ఊరు ఉండరు, హోటల్ ఉండవు. అందుకని రాత్రి ఆమె మినపొడి తినేసింది.
ఆ! నేను చేస్తానని చెప్పి ఏసిన.
జీవితం హ్యాపీగా ఉండాలంటే మీకేం హ్యాపీగా ఉండారు, మీకేం సమస్యలు లేవు అని అనుకుంటారు అందరూ. సమస్యలు లేని మనిషే ఉండడు భూమి మీద పుట్టిన తర్వాత. ఇప్పుడు నువ్వు ఉదయం కాకపోతే ఏంటంటే రేపటి గురించి మనం ఆలోచన చేస్తే, ఆందోళన పడితే టెన్షన్ ఎక్కువైపోయింది. రేపు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదండి. రేపు అద్భుతంగా ఉండొచ్చు, ఇంకా బాగలేకపోవచ్చు, ఎట్లయినా ఉండొచ్చు. కానీ ఈ రేపటి గురించి ఆలోచన చేస్తే ఈ రోజు సంతోషాన్ని మనం కోల్పోతాం. అందువల్ల భగవంతుని మీద భారం వేసి ఏ రోజు కార్యక్రమం ఎలా జరగాలో అలా జరిగిపోతూ ఉంటుంది. ఆ రోజును ఆస్వాదించండి. రేపటి గురించి ఆందోళన చెందడం అనేది అది మనకి అనారోగ్యానికి మూలం. ఇప్పుడు ఆమెకు మోకాలు సర్జరీ చేయించాలి, ఈ గోడ సర్జరీ చేయించాలి.
నిజంగా చెప్తే నా చెయ్యి అయితే అస్సలు పని చేయదు. కానీ అయన్నీ పట్టించుకోకుండా పని చేసుకోవాలా. ఇవన్నీ పట్టించుకుంటే కుదరదు. మా వారంటాడు నీకెందుకు చెయ్యి చూపిస్తానంటాడు. అయి చూపించినా తగ్గేది కాదు. నా పైకి లేయదు అసలు. ఒకసారి గూడ అస్సలు కదలదు. మా వారు ఇంక సరి చేస్తాడు. ఇదిగో ఇప్పుడు వేయాలన్నా కానీ ఒక్కోసారి ఇదిగో ఇట్లా సరి చేసుకుంటా వేసుకోవాలా. నా
చాలామంది అంటుంటారు ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి అంటారు. కొన్ని సందర్భాల్లో ఏం చేయలేము మనం, కాలానికి వదిలేయాలి. మనం అన్ని ప్రయత్నాలు చేసాం, విసిగిపోయాం, దేవుని మీద భారం వేయాలి. ఒక అతను బాగా హోటల్ సుమారు జరుగుతుంటే దాంతో తృప్తి చెందలేక, అంటే డబ్బులు మిగలటం లేదు, ఆడికాడ సరిపోతుంది, టీ కొట్టు పెట్టాలని ఆలోచన వచ్చింది అతనికి. అంటే ఈ హోటల్లో ఎంత కష్టపడాలి, టీ కొట్టు అయితే సులభంగా ఉంటుంది అనే ఆలోచనతో వేరే సెంటర్లో రూమ్ తీసుకున్నాడు. కొన్ని కారణాల వల్ల అక్కడ కూడా హోటల్ పెట్టాల్సి వచ్చింది. టీ కొట్లు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉండే ఇప్పుడు. కానీ మనకు తెలియదు, మనం చేసే దాంట్లో తృప్తి పొందలేక వేరే దాని గురించి ఆలోచన చేస్తుంటాడు మనిషి. ఇప్పుడు ఈ సెంటర్ నుంచి ఇంకో సెంటర్ మారిస్తే బాగుంటుందని అక్కడ పెడితే ఇక్కడ జరిగే దాని మీద ఇంకా సగానికి సగం తగ్గిపోయింది. అప్పుడు పాత సెంటరే మంచిది, పాత ఉన్న ప్రదేశం మంచిది అనిపించింది. అలాగే మనం కూడా ఇతరులను చూసుకొని పోల్చుకుంటుంటాం. పోల్చుకొని మన శక్తికి మించిన పనులు చేస్తుంటాం. కొంతమందికి ఎవరికో పుట్టుకతో పెద్దలు ఇచ్చిన ఆస్తి కావచ్చు, తెలివితేటలు కావచ్చు, అదృష్టం అనేది కలిసి వస్తుంది. వాళ్ళని పోల్చుకొని మనం నష్టపోవడం అనేది ఎంతవరకు కరెక్టు? చిన్నులపై కారం కొద్ది.
మా వారికి చట్నీ చేసినా కానీ చిన్నుల్లిపాయ కారం కావాలా. ఎందుకని మా? ఎందుకని?
ఈ వడల్లోకి చిన్నులపై కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ దీంట్లో ఉప్పు ఏదో తగ్గింది
అవునా?
చట్నీలో,
ఉప్పు వేస్తాలే చూసి.
అందుకు. అలాగే కొన్ని సందర్భాలు మనం ఏం చేయకుండా గమ్మునుంటే మేలు. ఎందుకంటే మనకు అర్థమవుతుంటుంది మన లైఫ్ ఏందనేది. కొన్ని రోజులు మౌనంగా ఉండాలి, కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండాలి. అలాగే నేను 2 సంవత్సరాల పాటు ఉన్న పనినే వచ్చిన కాడ జరుపుకుంటూ వచ్చా. <laughs> జరగలేదు, సందర్భానుకూలంగా ఖాళీ చేయాల్సి వచ్చింది. ఎమ్మటెమ్మటే తొందరపడి మనం ఎందుకు చేయాలి ఏదో ఒకటి. 2 నెలలు అయింది కరెక్ట్గా ఈ రోజుకి పని ఆఫ్ చేసి.
ఏది చేయాలన్నా డబ్బుతో ముడిపడి ఉంది. ఎంత ఖర్చు పెడుతున్నా కానీ అక్కడ ఎంత ఖర్చు పెట్టినా అక్కడ మనకి ఆదాయం ఉండట్లా. ఇప్పుడు అన్నీ చూస్తున్నాడు మా వారైతే మాత్రం.
కానీ ఈ 2 నెలల్లో షాపులో పనిచేసేటప్పుడు ఎంత ఆదాయం వచ్చిందో, యూట్యూబ్లో ఎంత వచ్చిందో, ఆ షాపులో వచ్చిన ఆదాయము యూట్యూబ్లో వచ్చేది రెండు కలిసినంత అమౌంట్ దేవుడు నాకు ఇస్తున్నాడు యూట్యూబ్ ద్వారా. అంటే ఏదో లక్షలు వస్తాయని కాదు చెప్పేది, అంటే ఒక ద్వారం వస్తే ఇంకో ద్వారం తెరిచే ఉంటుంది.
మా కష్టానికి తగ్గ ఫలితం ఎంతో కొంత అంతే.
మనం ఏమనుకుంటామంటే ఏదైతే నష్టపోతామో దాన్నో సక్సెస్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటాం. ఇంకా నష్టపోతుంటాం. ఎలా అంటే జూదంలాగా డబ్బులు పోయిన తర్వాత మళ్ళీ రప్పించుకోవడానికి మళ్ళీ పెట్టుబడి పెడుతుంటాం, అప్పులు తీసుకొచ్చి పుట్టిన కాడికి పోయే కొంది ఇంకా రోగం పెరుగుతుంటుంది మనకి. దాన్ని అంతటితో పోయి నష్టపోయిన కాడికి ఆపేసుకొని వేరే చూసుకునే ప్రయత్నం మనం చేయం. కొత్త మార్గాన్ని ఎతికేటప్పుడు కొంత టైం పట్టిద్ది. ఈ లోపల చాలామంది నిన్ను డిస్టర్బెన్స్ చేస్తారు, వాళ్ళతో మాట్లాడుతుంటారు కాబట్టి కన్ఫ్యూజ్ చేస్తారు, గజిబిజి చేస్తారు. అందుకే ఊరు బయట పోయి చెట్టు కింద కూర్చో మౌనంగా.
మనకి వర్షం పడ్డప్పుడే పంట పండదు కదండి. వర్షం పడ్డప్పుడు చెరువులో నీళ్ళు స్టాక్ ఉంటాయి కదా. అలాగే పొదుపు అనేది కాస్త కూస్త ప్రతి ఒక్క మనిషికి అవసరం. అంటే ఇక్కడ మళ్ళీ లక్షలు దాచి పెడతారు, కోట్లు దాచి పెడతారు అంటారు కదా. ఒక 5-6 నెలలు మనం చేసే ఉద్యోగం పోయినా, మనం చేసే పని సడన్గా ఆపేయాల్సి వచ్చినా, వర్షాలు పడి మనం రోజువారి పనికి వెళ్ళే వాళ్ళకి పనులు లేకపోయినా అనేదానికి పూర్వం మనకి గాదుల్లో గింజలు దాచిపెట్టుకున్నారు మన పెద్దవాళ్ళు పంటలు పడినప్పుడు. అప్పుడే ఉంది మనకి భూమిలో తవ్వి చుట్టూతా వరిగడ్డి చుట్టేసి నీళ్లు తేమ రాకుండా దాంట్లో ధాన్యం స్టాక్ పెట్టేవాళ్ళు పంట ఎక్కువ పడినప్పుడు. ఆ రోజుల్లో అమ్మకానికి పెద్దగా అమ్మకానికి ఉండేది, ఎవరినంతటా వాళ్ళు పండించుకునేవాళ్ళు. కష్టకాలాల్లో, కరువు కాలాల్లో ముసురు పెట్టినప్పుడు, వర్షాలు పడకుండా పంటలు పడినప్పుడు ఎదేస్తారు బయటికి. మన పెద్దలు అప్పుడే నేర్పారు, జాగ్రత్త,
కరువు వస్తే ఎలా తట్టుకొని నిలబడాలనేది.
కరువు వస్తే ఎలా తట్టుకొని నిలబడాలనేది. ఇక్కడ మనందరం చేసే పొరపాటు ఏంటంటే, ఇల్లు లేకపోతే ఎలా, ఇల్లు లేకపోతే ఎలా, ఇల్లు లేకపోతే ఎలా. అక్కడే రాంగ్ స్టెప్ వేస్తున్నాం చాలామంది సామాన్యులు. డబ్బులుండి ఇటు ఇల్లు కట్టుకుంటే ఓకే, సంపాదన నుండి అప్పు చేసి ఇల్లు కట్టడం, అప్పు చేసి పెళ్ళిళ్ళు చేయటం, జీతాల మీద లోన్లు తెచ్చి పిల్లల్ని బాగా పెద్ద చదువు చదివించడం, పోటీ పడి విలాసమైన వస్తువులు కొనటం, ఇవి తగ్గించుకుంటే మన జీవితం అనేది సాఫీగా హ్యాపీగా సాగిపోయేది.
వేసుకో.
హ్యాపీగా సాగిపోకపోయినా సాఫీగా సాగిపోయేది. చాలు, మళ్ళీ అరగదు
ఏం వేసాను?
చట్నీ.
కారం.
అసలు సమస్య అంతా ఎక్కడ వస్తుందంటే, రేపెట్టా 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 రేపెట్టా, రేపటి మీదే మన ధ్యాస అంతా ఉంటుంది. జనాలకు అర్థం కాదు ఏంటంటే, మనిషి ఊపిరిపోయిన తర్వాత కరెక్ట్గా 24 గంటలు కూడా మనల్ని ఇక్కడ భూమి మీద ఉంచరు. తొందరగా కానివ్వండి రా కార్యక్రమాలు అంటారు. 24 గంటలు కూడా నీకు శ్వాస ఆగిపోయిన తర్వాత నీకు ఉండే రైట్స్ ఇక్కడ లేవు. అలాంటి జీవితం కోసం మనం ఎన్నో సంవత్సరాల ముందుకు ఆలోచన చేస్తాం భవిష్యత్తు గురించి. నా పిల్లలు ఏమైపోతారు, వాళ్ళు ఏమైపోతారో, వీళ్ళు ఏమైపోతారు, వాడికన్నా గొప్పగా బతకాలి, వీడికన్నా గొప్పగా బతకాలి అనంటూ ప్రతిరోజు అశాంతిగా బతుకుతూ బతుకుతూ ఆందోళన వెళ్ళిపోతారు చాలామంది అనారోగ్యాలు తెచ్చుకొని. ఉన్నంతకాలం ఉన్న దాంట్లో పరమాత్మను నమ్ముకొని జీవనం నడుపుతూ ఉంటే ఆయనే దారి చూపిస్తాడు. ఇప్పుడు నాకు యూట్యూబ్ ఏం శాశ్వతం అని అంటారేమో, ఇది శాశ్వతం కాదు. ప్రజెంట్ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప వరం. కొంతకాలం ఒక్కొక్క దశలో ఒక్కొక్కటి వస్తుంటుంది.
భవిష్యత్తులో ఇంకేం మార్పులు వస్తాయో తెలియదు.
ఇదైనా అంత ఈజీ కాదండి. నిన్న ఎంత ఎంత వీడియో తీసినామా, ఎంతసేపు వీడియో తీస్తే మీకు అది నీట్గా ఎడిట్ చేయడానికి దాదాపు గంట సమయం పడుతుంది.
ఇద్దరు మనుషులు కష్టపడాలి యూట్యూబ్ తీయాలంటే, జనాల్లో బిడి పడకుండా వీడియో తీయగలగాలి.
నేను వీడియో తీయాలా, ఇంటికి వచ్చిన తర్వాత నేను జాగ్రత్తగా అన్నీ జాగ్రత్తగా చూసి ఎడిట్ చేయాలా. దానికి మా వారు ఏది ఎక్కడ చెప్పాలా, ఎలా చెప్పాలా అనేది ఆలోచన చేసి మా వారు నీట్గా వాయిస్ ఓవర్ ఇవ్వాలా. అది వీడియో తీయడం కూడా చాలా కష్టం అనుకుంటారు, వీడియో తీసి అప్లోడ్ చేస్తే సరిపోద్దని. దాని వెనక మా కష్టం ఎంత ఉందో దానికి తగ్గ ఫలితం కూడా ఒక్కోసారి రాదు.
సమస్య అంతా రేపటి గురించి ఆలోచన చేయటమే. అమ్మో ఇల్లు లేదే, రేపు మనకి ఏదైనా అయితే ఎవరు చూస్తారు, అమ్మో ఆరోగ్యం బాగలేదే, రేపు మన పిల్లలు చూస్తారా చూడరా, అవన్నీ మన చేతులు లేవు. చూడొచ్చు, చూడకపోవచ్చు. భగవంతుని అనుగ్రహం ఉంటే అన్నయ్య జరుగుతాయి. టోటల్గా ఆలోచన చేసుకోవద్దంటే శ్వాస ఆగిన తర్వాత 24 గంటలు కూడా మనల్ని ఇక్కడ ఉంచరు. అది చిత్ర విచిత్రంగా ఉండదు. అక్క రేత్రి గడిచే లోపల రెండో రోజుకు ఉండదు. మన పేరు వారం 10 రోజులు మర్చిపోతారు. ఒక సంవత్సరంలో ఇంకా అందరూ ఊరు కూడా మర్చిపోయింది. అందుకోసం ఎంత ఆత్రపడుతున్నాం, ఎంత ఆవేదన పడుతున్నాం.
ఏది కూడా ఎక్కువ ఆశపడకూడదు. ఉన్నదాంతో తృప్తిగా జీవిస్తే ఆనందంగా జీవించగలం. అది
ధర్మ మార్గంలో నడుస్తూ భగవంతుని మీద భారమైన వేస్తూ నడుస్తూ ఉంటే వచ్చిన అవకాశం ఆయన చూపిస్తాడు దారి. ఆ దారిలో మనం నడవటమే ఆయన చేయి పట్టుకొని. ఇది తెలుసుకునేసరికి నాకు 54 సంవత్సరాలు నిండినాయి. ఈ మధ్య కొంచెం జ్ఞానం వచ్చింది. నేను పని చేసేటప్పుడు ఎట్ట బతకాలి ఎట్ట బతకాలి ప్రతిరోజు టెన్షన్ పడతాను. పని చేస్తా కూడా 1000 రూపాయలు పని చేస్తే ఈ 1000 సరిపోవు, 1500 కావాలి. 500 పని చేస్తే అయ్యో 500 వచ్చినాయే, వాళ్ళు అవతల వాళ్ళు బాగా పని చేసుకున్నారే, ఇలా అయితే నా జీవనం ఎలా, ఇలా ఆలోచన చేసి ఆలోచన చేసి తలనొప్పి తెచ్చుకొని మళ్ళీ ట్యాబ్లెట్ ఖర్చు, మళ్ళీ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఖర్చు, ఇంకా ఎక్కువైతే ఇంజక్షన్లు.
దానికి తోడు మధ్యాహ్నం భోజనానికి సమయానికి రావడానికి ఉండదు.
ఇప్పుడు పని మానుకున్న తర్వాత అసలు నాకు ఆ భయమే పోయింది. ఎందుకంటే భగవంతుని నమ్మాను పూర్తిగా, ఆయన మీద నమ్మకంతో ముందుకు నడుస్తున్నా. 2 నెలలు అయింది, జరుపుతూ ఉన్నాడు. ఇక మీదట అంతా ఆయన దయ. నేను గుడికి పోకూడదు, నాకు బాగలేదు అనుకున్నా, పోవాల్సి సాయంత్రం అనుకోకుండా పోయాను. జాగరణ చేయకూడదు అనుకున్నా, 12:30 దాకా జాగరణ చేసాం లైవ్లో ఉండి.
చేయకూడదని కాదు, చేయలేకపోయామనుకున్నాం.
అదే నిద్ర వస్తుంది, నేను చేయలేను, నేను ఉండలేను అనుకున్నా. ఉండాలి, ఉండేటట్టు చేశాడు భగవంతుడు. మన చేతిలో ఏం లేదు. చేతకాని వాళ్ళు ఇలాంటి మాటలు చేస్తారనుకుంటారేమో, చేత అయ్యేవాళ్ళకి పనులు చేసి నేను అనుభవంతో నేర్చుకున్నటువంటి ఈ మాటలు అనమాట ఇవి. ఎగతాళి చేసే వాళ్ళు ఎగతాళి చేయొచ్చు, ఇది నిజమని నమ్మే వాళ్ళు నమ్మొచ్చు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.